విశాఖపట్నంలో సింహాచలం దేవస్థానంలో వేంచేసి ఉన్న శ్రీ వరాహస్వామి వారి తెప్పోత్సవాలు ఈ చెరువులోనే జరుగుతాయండి. ఇక్కడ శ్రీ స్వామివారి పుష్కరిణి అని బోర్డు కూడా పెట్టారండి. పుష్కరిణిలో ప్లాస్టిక్ సంచులు, ప్లాస్టిక్ వస్తువులు వేయకూడదు, మురికి బట్టలు ఇక్కడ వేయకూడదు, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని బోర్డు మీద కూడా రాశారండి. చూడండి, ఈ పుష్కరిణి ఎంత నిర్మలంగా, ఎంత పవిత్రంగా, ఎంత విస్తరించి ఉంది చూడండి. ఈ పుష్కరిణికి చుట్టూతా కూడాను గట్ల మీద ఒకవైపు పెద్ద పెద్ద వృక్షాలు, ఒకవైపు కొబ్బరి తోటలు, అదిగోండి ఆ కనిపించే వైపు కొండలు, నీలాకాశం కింద ఎంత అందంగా కనిపిస్తుంది చూడండి. నీరైతే ఎంత నిశ్చలంగా నిర్మలంగా ప్రవహిస్తుంది చూడండి. నీరు చాలా పరిశుభ్రంగా కూడా ఉందండి. ఇక్కడ భక్తులు పుణ్యస్నానాలు చేసి స్వామివారి దర్శనానికి వెళ్తారండి. ఈ పుష్కరిణి చుట్టూ ఉన్న గట్ల మీద పెద్దలకు పిండ ప్రదానాలు కూడా చేస్తూ ఉంటారండి. ఇక్కడ కార్తీక మాసంలో అయితే దీపాలు కూడా పెడతారటండి. ప్రతి నెల స్వామివారి తెప్పోత్సవం ఇక్కడ జరుగుతుందంటండి. ఆ సమయంలో ఈ పుష్కరిణి అంతా చాలా బాగా ముస్తాబు చేస్తారండి. చుట్టూ కూడాను లైటింగ్ అది ఏర్పాట్లు చేసి తెప్పోత్సవం చాలా ఘనంగా నిర్వహిస్తారటండి. నేనైతే ఎప్పుడు రాలేదు ఇక్కడికి. ఇక్కడ చుట్టుపక్కల వారు చెప్తున్నారండి. ఈ పుష్కరిణి చుట్టూతా అనేక గ్రామాలు కూడా ఉన్నాయండి. ఈ పుష్కరిణి మధ్యలో అదిగోండి మండపం ఉంది. ఆ మండపంలో 2 గంటల పాటు స్వామివారికి పూజలు నిర్వహిస్తారటండి. పవిత్రమైన ఆ నీటిలో చూడండి బాతులు ఎంత ఆహ్లాదంగా విహరిస్తున్నాయి చూడండి. వాటికి ఆహారం కూడా దొరుకుతుందండి. ఇక్కడికి వచ్చిన వారు వాటికి ఆహారం కూడా వేస్తున్నారండి.
ముట్టుకోకురా, వెళ్ళిపోతాయి, భయపడతాయి, అవి కరుస్తాయి రా. వచ్చేయండి.
ఇక్కడికి వచ్చిన పిల్లలైతే వాటిని చూసి చాలా సరదా పడుతున్నాయండి. చూడండి, అవి ఒక క్యూలో ఎంత అందంగా ఆ సీనరీ చూడండి ఎంత బాగుందో. ఆ నీలాకాశం కింద ఆ నీరు కూడా బ్లూగా కనిపిస్తున్నాయి. ఆ నీటిలో ఇవి తెల్లగా దిగుతుంటే ఎంతో ఆనందంగా ఉందండి. ఆ దృశ్యం ఎంత బాగుందో కదండి.
కదా.
భక్తులు పవిత్ర స్నానాలు చేస్తున్నారు. అటుపక్క పిండ ప్రదానానికి పెట్టుకుంటున్నారు. ఇక్కడ ఆవులు, ఆవు దూడలు కూడా ఉన్నాయండి. పుణ్యకార్యాలు కానీ పిండ ప్రదానాలు చేసినప్పుడు కానీ ఆవులు, ఆవు దూడలు అవసరమవుతాయి కదండి. అవి కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయండి. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. ఇక్కడ చాలా చల్లగా కూడా ఉందండి.